శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సోమశిల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గుండు రాధా విజ్ఞప్తితో పాఠశాల విద్యార్థులకు వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున నగదు బహుమతి అందించారు. ఈ సమావేశానికి సోమశిల జడ్పీ హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ గుండు రాధా, మండల కోఆప్షన్ సభ్యులు గుండు మధుసూదన్ రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ నాగరాజు, విద్యా committee vice chairman Paruchuri Sampoorna, Varla Vishwanath memorial charitable trust chairman Ainavarla Kondaiah, trust treasurer Varla Mallikarjun తదితరులు హాజరయ్యారు. విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదున పదవ తరగతి ఫలితాల్లో మంచి ఉత్తీర్ణత చూపిన విద్యార్థులకు ప్రథమ బహుమతి మూడు వేలు, ద్వితీయ బహుమతి రెండు వేలు, తృతీయ బహుమతి ఇద్దరికి వెయ్యి రూపాయలు ప్రోత్సాహక నగ నగదు బహుమతిని అందించారు. అలాగే ఈ సమావేశానికి కావలసిన భోజన సదుపాయం కూడా వీరే సమకూర్చారు. వీరితో పాటు ఆత్మీయ సమావేశానికి కావాల్సిన మిగిలిన ఏర్పాట్లను కూడా మాజీ ఎంపీటీసీ వేగు పెంచలయ్య, మాజీ సర్పంచ్ ఉప్పల విజయకుమార్ మరియు అలంకారం శ్రీదేవి, అలంకార శ్రీరాములు దాతలుగా సహకారం అందించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు.
ప్రభుత్వ ఆదేశముల మేరకు ఈరోజు పది ఏడు ఇరవై ఐదు సంవత్సరమున ఈ తేదీన ఈరోజు ప్రతి పాఠశాల నుండి మెగా పేరెంట్స్ టూ జరపమని నిర్ణయించడం జరిగింది. ఆ కార్యక్రమం సందర్భంగా మా పాఠశాలలో, సోమశిల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినాము. దీని అందరికీ సహకరించిన ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకు మరియు విద్యా కమిటీ చైర్మన్లకు మరియు ఈ ఈ విలే- ఈ గ్రామంలోని యొక్క దాతలకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థి సార్, ట్రస్ట్ పేరు సార్? వర్ల విశ్వనాథ్ వారి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ హాజరైనటువంటి తల్లిదండ్రులకి మరియు విద్యార్థి విద్యార్థులకి మధ్యాహ్న భోజన వసతి కల్పించబడింది. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ఈరోజు తల్లిదండ్రుల ఆత్మీయ కమిటీ సమావేశంకి హాజరైనటువంటి అందరికీ నా నమస్కా నమస్సుమాంజలు. ఈరోజు గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆ, వర్ల ఎవరు సార్? విశ్వనాథ చారిటబుల్ ట్రస్ట్ తరపున మ- మాకు మధ్యాహ్న భోజనం పత- వసతి ఏర్పాటు చేయించారు. అలాగే పాఠశాలలో గత పూర్వ పదవ తరగతి పూర్తి చేసినటువంటి విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చి వారు సత్కరించారు. వారికి మేము మా మా సంస్థ తరపున వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ మన అనంతసాగరం మండలం ఎంపీడీఓ గారిని, డిప్యూటీ ఎంపీడీఓ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మధుసూదన్ సార్.